ఇవాళ దశమహావిద్యల్లో మొదటి విద్య అయినటువంటి కాళి, కాలభావన విఘటన మరియు మానవ చైతన్య అస్థిరత. దశమహావిద్యల్లో మొదటిది మరియు అత్యంత మౌలికమైన దశ కాళి. తాంత్రిక సంప్రదాయంలో కాళీని సాధారణంగా మరణం, విధ్వంసం, ఉగ్రతతో అనుసంధానం చేస్తారు. అయితే ఈ దృష్టికోణం ఉపరితల స్థాయిలో ఏర్పడిన అపార్థం మాత్రమే. తంత్రంలో కాళీ అనేది భౌతిక విధ్వంసానికి ప్రతీక కాదు. ఆమె మనిషి మనస్సులో ఉన్న కాలభావనను విచ్ఛిన్నం చేసే చైతన్య శక్తి లేదా స్థితి అంటారు. కాళీ దశను అర్థం చేసుకోకుండా దశమహావిద్యల వ్యవస్థను గ్రహించడం అసాధ్యం. ఎందుకంటే మానవ చైతన్యం నిలబడి ఉన్న ప్రధాన ఆధారం కాలం అనే భావన. ఈ ఆధారం కూలినప్పుడు మాత్రమే తాంత్రిక ప్రయాణం నిజంగా ప్రారంభమవుతుంది. కాలభావన అంటే ఏంటి? మనిషి అనుభవించే కాలం భౌతిక కాలం కాదు, గడియారం చూపించే సమయం కాదు, భూమి తిరిగే భ్రమణం కాదు, సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమణం, ఇవన్నీ కూడా భౌతిక కాలానికి సంబంధించినవి. కానీ మనిషి అనుభవించే కాలం పూర్తిగా మానసికమైనది. ఈ మానసిక కాలం రెండు అంశాలపై ఆధారపడి ఉంటుంది: గత జ్ఞాపకాలు మరియు భవిష్యత్తు ఊహలు. ఈ రెండి మధ్య ఏర్పడే ప్రవాహమే మనిషి అనుభవించే కాలభావన. ఈ ప్రవాహంలోనే నేను అనే భావన నిలబడుతుంది. అందుకే మనిషి తనను తాను ఒక నిరంతర కథగా అనుభవిస్తాడు. భయం మరియు కాలభావన. మనిషి భయానికి మూలం మరణం కాదు, బాధ కాదు. భయం ప్రధానంగా భవిష్యత్తుపై ఆధారపడి ఉంటుంది. రేపు ఏమవుతుంది, నాకు ఇది జరిగితే ఏమవుతుంది అనే ప్రశ్నలే భయాన్ని సృష్టిస్తాయి. ఇవన్నీ భవిష్యత్తు ఊహలే. ఖాళీ దశలో, దశమహావిద్యలో ఈ ఖాళీ దశలో తాంత్రికంగా జరిగేది ఈ భవిష్యత్తు ఊహల శక్తి క్రమంగా క్షీణించడం, భవిష్యత్తు కథ పనిచేయకపోవడం, భయం నిలబడలేదు. ఈ స్థితి సాధకుడు తీవ్రమైన అస్థిరతను కలిగించవచ్చు. అందుకే భయం పోయినా దాని స్థానంలో శూన్యం ఏర్పడుతుంది. ఖాళీ దశలో మానసిక అనుభవాలు. ఈ దశమహావిద్యలు సాధనలో ఖాళీ దశలో సాధకుడు అనుభవించే లక్షణాలు అందరిలో ఒకేలా ఉండవు. అయితే సాధారణంగా కనిపించే కొన్ని ముఖ్య లక్షణాలు మాత్రం ఇక్కడ చెప్తాను, వినండి. గతానికి సంబంధించిన భావోద్వేగం బంధం తెగిపోవడం, భవిష్యత్ ఆశలపై భయాలు బలహీనమవటం, ప్రస్తుతం అనే క్షణం తీవ్రమైన స్పష్టతతో అనుభూతి చెందటం. వీటి వల్ల జీవితం ఒక విచిత్రమైన నిర్లిప్తత వస్తుంది. ఈ లక్షణాలు బయట నుంచి చూస్తే ప్రమాదకరంగా కనిపించవచ్చు, కానీ తాంత్రిక పరమంగా ఇవి చైతన్య పరిణామానికి అవసరమైన దశలు. కాళీని విధ్వంసంగా ఎందుకు భావిస్తారు? కాళీ విధ్వంస దేవతగా భావించడానికి ప్రధాన కారణం ఆమె ప్రభావం మనిషి జీవన నిర్మాణాన్ని కోల్చడం. మనిషి తన జీవితం, లక్ష్యాలు, సంబంధాల అన్ని కాలభావనపై నిర్మించుకుంటాడు. ఈ భావన కూలితేనే పాత జీవితం కొనసాగదు. ఎప్పుడైతే ఈ కాలభావన కూలుతుందో పాత జీవితం కొనసాగదు. అందుకే కాళిని విధ్వంసకారిణిగా భావిస్తారు. కానీ ఇది బాహ్య విధ్వంసం కాదు, ఇది మానసిక నిర్మాణ విధ్వంసం. ఈ విధ్వంసం లేకుండా కొత్త అవగాహన ఏర్పడదు. కాళి ఎందుకు భయంకరంగా కనిపిస్తుంది? కాళి భయంకరంగా కనిపించడానికి కారణం ఒకటే, మనిషి తనను తాను కాలంతో సమానంగా భావిస్తాడు. నేను అంటే నా గతం ప్లస్ నా భవిష్యత్తు అన్నీ మనసు నమ్ముతుంది. ఇవన్నీ మనసు బాగా పట్టుకొని ఉంటుంది. ఈ సమీకరణ కూలినప్పుడు నేను ఎవరు అనే ప్రశ్న తీవ్రమవుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం దొరకదు. దొరకపోవడమే ఈ దశల్లో అసలు అనుభవం. ఇది మానసికంగా చాలామందికి భరించలేని ఒక భావన. అందుకే చాలామంది ఈ దశలో తాంత్రిక మార్గాన్ని విడిచిపెడతారు. ఖాళీ దశలో ఉన్నప్పుడు ఒక ముఖ్యమైన పరిణామం జరుగుతుంది, స్పష్టత. ఇది ఆనందం కాదు, ఇది శాంతి కూడా కాదు. ఇది విషయాలను అవి ఎలా ఉన్నాయో అలా చూడగలిగే సామర్థ్యం. ఏ స్థితినైనా సరే ఎలా ఉందో అలా చూడగలిగే స్థితి ఈ ఖాళీ, ఈ దశమహావిద్యల్లో మొదటిదైనటువంటి ఈ ఖాళీ ప్రసాదిస్తుంది. ఈ స్పష్టతతో భ్రమలు నిలబడవు, తప్పుడు నమ్మకాలు కూలిపోతాయి. కానీ అదే సమయంలో విశ్వాసం కూడా ఉండదు. ఇది ఖాళీ దశ అత్యంత కఠినమైన దశగా చేస్తుంది. తాంత్రిక సంప్రదాయంలో ఖాళీని మొదట దశగా ఉంచడంలో ఒక లోతైన కారణం ఉంది. కాలభావన కూలిపోకుండా మిగతా అన్ని విఘటనలు సాధ్యం కావు. నేను అనే భావనకు మూలం మా కాలమే. కాలమే లేకపోతే నేను కూడా నిలబడలేడు, నేను అనేది కూడా నిలబడలేదు. అందుకే ఖాళీ దశను దాటకుండా తాంత్రిక పరిణామం దశమహావిద్యలు ముందుకు సాగవు. గుర్తుంచుకోండి, ఖాళీ ఆమెను చూసి భయపడాల్సిన పని లేదు, భయపడాల్సిన శక్తి కాదు. ఆమె అనుభవం అసౌకర్యంగా ఉండవచ్చు, కానీ అది అవసరం. ఖాళీ దశలో మానవ చైతన్యం తన మౌలిక ఆధారాన్ని కోల్పోతుంది. ఆ అస్థిరత నుంచి తదుపరి దశలకు మార్గం ఏర్పడుతుంది. ఈ ఖాళీని అర్థం చేసుకోవడం అంటే మరణాన్ని అర్థం చేసుకోవడం కాదు, అది కాలంతో మనిషి చేసుకున్న గుర్తింపు విడిచిపెట్టడం. ఇదే దశమహావిద్యల్లో ప్రయాణంలో మొదటి నిజమైన అడుగు అని గ్రహించండి. మళ్ళా చెప్తాను, ఖాళీని అర్థం చేసుకోవడం అంటే మరణాన్ని అర్థం చేసుకోవడం కాదు, అది కాలంతో మనిషిని చేసుకున్న గుర్తింపును విడిచిపెట్టడం. సర్వే జనా సుఖినో భవంతు.